ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
గడప తొక్కు, గడప తొక్కిన 15 నిమిషాల లోపల నీ ప్రాబ్లం.
మనం ఏం చేస్తాం?
జై బొజ్జల, జై బొజ్జల, జై బొజ్జల, జై బొజ్జల, జై బొజ్జల, జై బొజ్జల, సుధీరన్న నాయకత్వం, సుధీరన్న నాయకత్వం, సుధీరన్న నాయకత్వం, సుధీరన్న నాయకత్వం, సుధీరన్న నాయకత్వం.
43,805 ఓట్లతోని గెలిచినా కూడా మనసులో ఇంకా భయం ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద మెజారిటీ వచ్చిందంటే రెస్పాన్సిబిలిటీ ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి బాధ్యతలు ఇంకా పెరిగినాయి నాకు. తప్పకుండా రేపు వచ్చే రోజుల్లో మరి హర్నాథ్ రెడ్డి గారు, గోపాలకృష్ణారెడ్డి గారు ఏ రకంగా అయితే చేశారో, డెవలప్మెంట్ చేశారు కాళహస్తిలో, అదే రకంగా ఒక కొత్త రకమైన పాలన ఇచ్చి బ్రహ్మాండంగా వచ్చే రోజుల్లో మరి Srikalahasti one of the top 5 constituencies లో నిలబెడతాం. అట్నే జగన్మోహన్ రెడ్డి why not 175 175 అన్నాడు. అనాల్సింది why not 9, why not 8 అని సరిపోయింది. ఎందుకంటే ఈరోజు చూస్తామంటే ఈ రకంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వైసీపీ పార్టీకి బుద్ధి చెప్పినారో మనందరం చూసాం. ఎవరైతే పిచ్చి చేష్టలు చేసి, వెక్కిరి చేష్టలు చేసి, ఎవరైతే అన్యాయంగా అక్రమంగా మరి దోపిడీ చేసి, ఎవడైతే పేదవాడు కడుపు కొడతాడో పేదవాడు ఉసురు తగ్గకుండా మానదు. అది ఈరోజు కల్లారా చూస్తున్నాం. ఈరోజు చిత్తూరు జిల్లాలో మరి 14 సీట్లలో ఒక రెడ్డి తప్ప అందరూ ఓడిపోయినారు. మళ్ళా కొత్త తరం వచ్చింది, అంటే యువతరం మాతరం వచ్చింది. లోకేష్ అన్న ఏ రోజైతే ఆయన చల్లని పాదం కాళహస్తి మీద మోపాడో, రాయలసీమ గడ్డ మీద పెట్టాడో, ఆ రోజే నేను చెప్పాను, తప్పకుండా మరి తెలుగుదేశం పార్టీకి 130 సీట్ల పైన వస్తాయని ఆ రోజు చెప్పడం జరిగింది. మీరు కావాలని చూసుకోవచ్చు. ఈ రోజు చూస్తే నాకే ఆశ్చర్యంగా అనిపించినట్టు మరి 164 నేను చూడలే ఇంకా టీవీ ఇప్పుడు వస్తాడు అక్కడ కౌంటింగ్ నుంచి 165 అట. మా 160 సీట్లు రావడం అనేది ఎంత కడుపు మండి ఎంత బాధతో పేదవాళ్ళు ఉన్నారో ఒకసారి ఆలోచన చేయాలి మీరందరూ. ఎందుకంటే నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఈరోజు ఈ ప్రజలిచ్చిన మ్యాండేట్ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు గుణపాఠం కావాలా, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ గుణపాఠం కావాలా, ప్రతి ఒక్క నేత మరి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటూ ఆ నేతలో నేను కూడా ఒకటి ఉన్నాను. ఎందుకంటే రేపు వచ్చే రోజుల్లో నేను ఈరోజు 5 సంవత్సరాల నుంచి ఆలోచించాను, వచ్చే 20 సంవత్సరాలు మరి శ్రీకాళహస్తి ఎట్ట బాగా చేయాలా, ఎట్ట కష్టపడి పనిచేయాలా, ఎట్ట శ్రీకాళహస్తి మనసులు గెలుచుకోవాలి, ప్రజల మనసులు గెలుచుకోవాలని ధీమాతో నేను రేపు పొద్దున పనిచేయబోతున్నా. నన్ను వదిలేస్తే రేపు నుంచి పని స్టార్ట్ చేస్తాను. కానీ మరి 9వ తేదీ వరకు ఇంకా కొద్దిగా ఆగాలని చెప్పినారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇంకా పిలుపు మేరకు పోతే రేపు విజయవాడ పోయి రావాల్సి వస్తుందేమో, మరి చూసి ఒకసారి ఏ రకంగా చేయాలో మరి ఆ రకంగా చేస్తా. అట్లనే నేను ఈరోజు ప్రత్యేకంగా ఈ గెలుపుని మరి శ్రీకాళహస్తి ప్రజలకి, కార్యకర్తలకి, అట్నే మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అంకితం చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మా ఇక్కడ లేని మా చిన్నాన్న, మా నాన్నగారికి నా విజయం అంకితం చేస్తున్నా. ఏది రాయాలన్నా బొజ్జలే, మరి తిరిగి అదే చరిత్ర తిరిగి రాయాలన్నా మరి బొజ్జల కుటుంబమే కాళహస్తిలో ఉంటదని చెప్పి మళ్ళా ప్రజలే చెప్పడం జరిగింది, మేం కాదు చెప్పడం. ఎందుకంటే మంచితనానికి, ఓ డెవలప్మెంట్ కి అన్నిటికి కూడా కేర్ ఆఫ్ అడ్రస్ బొజ్జల కుటుంబం. తప్పకుండా రేపు వచ్చే రోజుల్లో కూడా బ్రహ్మాండంగా పనిచేసి మళ్ళా గోపాలన్న పాలన ఏ రకంగా ఉంటుందో చూపించబోతాను, అది చెప్పనవసరం లేదు.
అంటే కదా సార్, మీరు ఏ విధంగా చేయగలుగుతారు?
అది ప్రతి రాజకీయ నాయకుడు మీరు మైకు పెట్టి అడిగితే ఓ అరగంట సేపు మైక్ చెప్తారు మీకు, ఈ విధంగా చేస్తా, ఇటు చేస్తా అని చేసి చూపిస్తా, అది మీరు చూస్తారు. కావాలంటే.
విజయం కాళహస్తి ప్రజలందరిది. ఇది మా కుటుంబంతో పాటు వాళ్ళకి అవినాభావ సంబంధం ఉంది. ఎప్పుడు కూడా వాళ్ళు కాదనరు, ఏది అడిగినా కూడా. ఎందుకంటే మేము ఒక ఆశించి చేసేది కాదు ఈ కుటుంబం. అందుకే మళ్ళీ బొజ్జల కుటుంబం అంటే ఒకసారి చూశారు, అనుభవించారు, మళ్ళీ ఇంకొకసారి ఏంటనేది ఇప్పుడు మాకేం గోపాలకృష్ణారెడ్డి గారు ఏ రకంగా చేశారు అనే దాన్ని బట్టే మళ్ళీ మాకు ఓట్లు పడ్డాయి. అంటే 45 సార్లు ఆయన గెలిచారు. గెలిచిన ఓట్లన్నీ కూడా ఈసారి ఒక్కసారిగా పడిపోయాయి. 43,000 ఓట్లు అంటే కాళహస్తి ప్రజలు ఎంత నమ్మకం పెట్టారో మా మీద అనేది అర్థమవుతోంది. మేము ఉమ్మడి కుటుంబం మాది. మేమందరం కూడా కలిసిమెలిసి ఈ ఎలక్షన్ ని నడిపాము ఇదే రకంగా. రేపు ముందు ముందు కూడా ఇదే రకంగా ఉంటాము. మా పిల్లలు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అందరం కూడా కష్టపడితే ఇట్లా వచ్చింది. మా ఇంట్లో గోపాలకృష్ణారెడ్డి గారు, హరినాథ్ రెడ్డి గారు ఇద్దరు చనిపోవడం మాకు తీరని లోటు, అది పూడ్చలేము. అది అంటే ఒక ఎలక్షన్, ఒక రాజకీయానికనే కాదు చెప్పేది, మా కుటుంబానికి కూడా తీరని లోటు అది. కానీ వాళ్ళ ఆశీర్వాదం మాకు ఎప్పుడు పైనుండి ఉంది కాబట్టి ఈ రోజు మేము ఇంత ఇదిగా ముందుకెళ్ళాము. ఇక్కడ ప్రజలకు నేను ఎప్పుడు కృతజ్ఞత చెప్పుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ప్రతి చోట మాకు మెజార్టీ ఇచ్చారు, ఈ లేదనేదే లేదు.
పై చూసి మాట్లాడుతున్నాను.
ప్రతి చోట మెజార్టీ ఇచ్చారు, ప్రతి మండలంలో మెజార్టీ వచ్చింది. ఈ రకంగా ఎప్పుడు లేదు మాకు ఏ ఎలక్షన్ లో కూడా.
మన లోకల్ నాన్ లోకల్ అంటున్నారు అది.
అవునండి, మేము లోకలు, ఇక్కడ ఊరందూరు మాది, ఎన్నో తరాల నుండి ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు ఈ ఇల్లు వచ్చి 175 ఏళ్ల ఇల్లు, అంటే అప్పటి నుండి మేము ఇక్కడ ఉన్నాం. కానీ అతనున్నాడే, అతనికి నాన్ లోకల్, ఎందుకంటే అతనికి ఊరు లేదు, పేరు లేదు. అది నెలబల్లి, నెలబల్లి అంటే మా కాళహస్తి మండలం, ఇది కాదు కదా, కాన్స్టిట్యున్సీ కాదు, వేరే కాన్స్టిట్యున్సీ. అటువంటి ఆయన వచ్చి ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అడగడం కూడా ఇప్పుడు ఇంకా నాకు నచ్చడం లేదు. ఎందుకంటే ఆ మాట అడగకూడదు. ఎప్పటి నుండో ఇక్కడ ఉన్నోళ్ళం మేమంతా, కుటుంబాలు కుటుంబాలు ఇక్కడే ఉన్నాయి. అందరికీ నమస్కారం. ఇంకా తెలియజేస్తున్నాను.
అమ్మా, మీరు ఏ విధంగా ఆనందపడుతున్నారు అమ్మా? అన్న గెలిచాడు కదా, దానివల్ల కొంచెం తల్లిగా.
నేను 70 ఏళ్ళండి, లేకపోతే డాన్స్ చేసింది
అందువల్ల.
కాబట్టి చాలా ఆనందంగా ఉంది. గోపాలకృష్ణాది గారు, హరినాథ్ రెడ్డి, వెంకటరావు ఆ?
ఇది తెలుగుదేశం పార్టీ విజయమా ప్రజా విజయమా? తెలుగుదేశం పార్టీ విజయమా ప్రజా విజయమా?
రెండు. ఎందుకంటే దీంట్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు లేనిదే అవ్వదు ఇది. అది ఈ కూటమి కలిసి ఉంది కాబట్టి కూటమితో పాటు ఇక్కడ అందరూ అన్ని రకాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు.